హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ వచ్చినాము, తినడానికి వచ్చాము.
ఈట్.
తినే అంటే ఈరోజు పండుగ, పెత్తరమాస పండుగ.
పెత్తరమాస ఈరోజు.
మా పెత్తరమాస అంటే పెద్దలకు బియ్యం ఇచ్చి అట్లా చేస్తారు కదా, కొందరు అట్లా చేస్తారు. మా సైడ్ ఏమో కొందరు వేరే రకం చేస్తారు. అయితే కొందరు చేస్తారు.
కొందరు బియ్యం ఇస్తారు, కొందరు ఇంట్లో పెడతారు.
మా మేమైతే ఇంటికాడనే పెద్దలకు ఇట్లా వండి పెడతాం అన్నట్టు, ఫోటోలు పెట్టి దండం పెట్టి పెడతాం.
మేము బియ్యం ఇయ్యం, వండి ఇష్టం అన్ని వండి పెడతాం ఫోటో.
మా బాబుకు పెట్టాం, ఇప్పటిదాకా అట్లా అయింది.
ఓకే,
ఇక నెక్స్ట్ ఏంటంటే మా
ఇవన్నీ మా మామయ్యకి ఇష్టమైన.
డాడీ
ఒక్క ఇది ఇది ఒక్క నాన్ వెజ్ తప్ప.
బాబు ఒక నాన్ వెజ్ తిన్నాడు కానీ మిగిలిన తింటాడు ఆ బాబు. మళ్ళా ఇవాళ వాన కొడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది వాన, జోరు పడుతుంది వాన అంతా.
స్టార్ట్ అయింది వాన.
ఇగో
వాన తంపు తిన్నామని సరిగా.
ఎట్లా పడుతుంది వాన కనబడుతుంది, అలా కొట్టు కొట్టు కొడుతుంది, గాలి వస్తుంది. వాన అయితే మంచిగానే స్టార్ట్ అయింది,
ఇక డాడీ వాడు ఇట్లా అంటుండు.
ఇది తిను, ఇది తీసి ఇస్తుంది.
మంచిగానే స్టార్ట్ అయింది వాన. ఇప్పుడు ఇప్పుడే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
డాడీ అప్పు రెడీ అనే
ఇక మా పాపకైతే బస్సు ఆకలి అవుతుందట, అప్పటి నుంచి చాలాసేపు ఆకలి అవుతుందని కాబట్టి. ఇక మావాడు జర మావాడు వండుకున్నప్పుడు చేద్దాము, ఇవాళ వండుకుండు. కాకపోతే ఆకలి అయ్యో ఏమో లేచింది, మళ్ళీ లేచింది తొందరనే.
డబ్బా రెడీ అను మళ్ళీ ఆకలి
ఆయనకి ఇది వచ్చింది, ఆయనతో తీసేసినట్టు.
అయ్యో ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు వస్తే తీసేస్తాడు, వానికి ఏమరికి ఆ టేస్ట్ తెలియదు.
ఇది నాన్న.
పిండి పిండిదే పెట్టు, తిను ఇటు తింటుండు మావాడు జరంతా.
డబ్బా నలుగురే అంత నీళ్ళు నీళ్ళు
ఓకే ఓకే.
ఇక అలా పోటీ ఏంటంటే చెప్పలేదు కదా ఇవాళ ఇలా పండుగ పెత్తరమాస నాన్ వెజ్.
అసలు ఈరోజు ఇవన్నీ ఈరోజు పెత్తరమ్మ స్పెషల్ భాయ్. మా కన్నకు ఆకలి అవుతుంది, యాంగ్రీ. ఓకే చెప్పు కన్నా, ఏంటి ఏంటి ఇలా?
ఇక నీ ప్లేటే.
చికెను పూరి వడ
పోలే
ఇగో మేము మూడు వడలు పెట్టుకున్నాము, మేమిద్దరం మూడు మూడు. ఇక మా శ్రద్ధకు రెండు పెట్టినాం వడలు, రెండు
రెండు రెండు వాడాలి.
మళ్ళా తిరుపతి అయిపోయాక ఇద్దాం.
మూడు పచ్చి మిర్చీలు పెట్టినాం, మిర్చి బజ్జీలు మూడు పెట్టుకున్నాం మేము అందరము.
మళ్ళా
ఈమెకు కూడా మూడే పెట్టినా, ఇంకా రెండు పూరీలు, మాకు కూడా రెండు పూరీలే. చికెను చికెను కాకపోతే మీకు లెగ్ పీస్ వచ్చింది, మాకు రాలేదు.
మళ్ళా
ఇంకోటి ఎక్స్ట్రా పోలే మర్చిపోయాడు.
ఏంటిది? పోలే కూడా పెట్టుకున్నాం మేము, పోలేలు స్వీట్.
మా మామయ్యకి ఇవన్నీ ఇష్టమే, చికెన్ తిన్నాడు ఒక మా కోసమే, మామయ్య కోసం పప్పు వండా.
అవును పప్పు వండాం బాపుకు.
మళ్ళీ తిరుపతి అయిపోయినాక నాకు తినాలి.
ఇక తిండి పోటీ మళ్ళీ చికెన్ మేము ఇక మళ్ళీ చాలా రోజులు అయిన నోరు తెరుచుకొని కూర్చున్నాం మేము చికెన్ కోసం.
డబ్బా
అట్లున్నది మా పరిస్థితి, చాలా రోజులు అవుతుందని.
అట్లా ఓకేనా?
ఇప్పుడు చల్ల చల్లగా రెడీ రెడీ.
రెడీ అని డబ్బా
అరే అబ్బో ఏం ఆవేశం మీద ఉన్నది. ఓకే అండి తిందాం ఇప్పుడు, ఇక మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ అయితే తింటా, నేను స్వీట్ తింటా, ఎందుకంటే లాస్ట్ నాకు నచ్చదు.
ఎవరికి నచ్చింది వాళ్ళు తినాలి.
అంతేనా?
ఖతం, Bye bye, good bye, ఖతం.
అంతే. Okay done. ఓకే నువ్వు
ఓకే వన్
రెడీ అను.
అమ్మా, నువ్వు పోలే, నువ్వు కూడా పోలే తింటున్నావు.
మూడు రూపాయల వన్ టూ త్రీ. నేను కూడా పోలే తింటా. అయితే స్వీట్ తిన్నామనుకో లొలి పోతుంది. ఇక లాస్ట్కి మళ్ళీ స్వీట్ పెట్టుకున్నామంటే ఇక తిన్న ఫీలింగ్ అంతా పోతుంది చికెన్ అయితే.
మావాడు తినడు, వేస్ట్ వాడు మావాడు. అమ్మో ఆకలి అవుతుంది
ఇవాళ మస్తు లేట్ అయింది వండేందుకు తినేందుకు, ఇప్పటిదాకా వండుడే అయింది.
మస్తు. ఆమె
పాపం శ్రద్ధ కూడా తినలేదు ఇవాళ.
ఎందుకంటే పొద్దున పెట్టాను బాపు నైవేద్యం పెట్టాను. తినరా.
ఉత్తరం అయితే చేస్తుంటే చేస్తుంటే తింటాను, కానీ ఈరోజు మామయ్య పెట్టేంత వరకు తినలేదు. తింటానని వద్దన్నాం.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఆ సైగలకు అర్థమైంది, అర్థమైంది నాకు. జనరల్ రోజు అలవాటు కాబట్టి.
మెత్త ఉందని అడిగిన టేస్ట్ అలాగే.
మంచిగా ఉంది మొత్తం మీద.
నీళ్ళు ముంచిన పెట్టొచ్చు. శ్రద్ధ చికెన్ అయినా కొంచెం మొత్తుకుంది, నాకు చికెను నాకు చికెను నాకు చికెను నాకు చికెన్. చలో పచ్చిమిర్చి
మావాడు వెళ్తుంది ఇగో అక్కను, వాడు కూడా తింటుండు ఒకటి.
తింటున్నా
ఇప్పుడే లేచిండు పాపం, ఆకలి మీద ఉన్నట్టున్నాడు.
చూపించు నీ
నాగా ఇగో పూరీలు తిన్నాను.
కానీ ఎవరి ఇష్టం అది. మిర్చి కారం కారం మంచిగా. మన దొడ్డు మిర్చిలు కారం లేవు. ఆ స్టప్పుడు ఎప్పటికే తినబుద్ధి అయింది, లేకపోతే అసలు లేదు నాకు తినబుద్ధి కాదు. గారె చికెన్ అక్కనా? ఇది బంగారం ఉంది బాగా.
కొంచెం కోపం వచ్చింది.
గారె మంచిది చూడు బాగా, సూపర్ ఉంది చికెన్తో. చికెన్తో బాగుంది గారె.
గారెలు చికెన్లకు బాగున్నాయట, నాకు తెలియదు ఆ ముచ్చట. తిన్నా నేను కూడా, కానీ నాకు నాకంతా గారెలు అంటే ఎక్కువ.
తినలేను ఇంకా అంతే. చికెన్ ఎప్పుడు తింటా మరి?
చిన్నప్పుడు నువ్వు గారెలు తిన్నావు, నేను తిన్నా ఎక్కువ.
దాని పేరు గ్యారాలు కాదు, వడలు.
ఓ కరెక్ట్, వడలు
గ్యారాలు అంటే కొంచెం చేస్తుంది వస్తుంది రౌండ్గా.
చికెన్ టేస్ట్ ఎట్టుంది? మెల్లగా మెల్లగా ఇంకా చికెన్ ఎటు నచ్చలేదు చికెన్ గారె.
మొత్తం బాగా ఉడికినట్టుంది చికెను. మళ్ళా చికెన్లో చెక్క చెంచా పెట్టింది, చెక్క చెంచా ముక్కలు ముక్కలు అయింది, ముక్కలు కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయింది ముక్కలు.
కోసే చిన్న క్వశ్చన్ కానీ
నువ్వు కోసావా?
మీ దోస్తు ఉడుకు బాగానే ఉడికింది. నువ్వు చక్కగా చెప్తాను వేసిన ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఇట్లా కూడా వేసిన అందుకే ఇది
అందుకే సూప్ రాలే ఎక్కువ.
పండుగ పెడతాం, పెద్దలు పెడతాం అంటాము. పెద్దలు పెడితే వాళ్ళు తింటారా? మళ్ళీ మనమే తినడు. ఉన్నప్పుడు ఎటువంటి శాతం కాదు, పోయినా ఇష్టమని వండి పెడతారు.
ఉన్నప్పుడు నిజమే, ఉన్నప్పుడు విలువ.
మా మామ అయితే మస్తు మంచిగా ఉంటే, మా మామ ఇప్పుడు ఉంటే మస్తు మురుసు. మా వాడిని చూసుకుంటే మాత్రం చెంగరిచ్చు. శ్రద్ధను ఎంతో ఇష్టంగా రారా రారా అని ఒళ్ళో కూర్చోబెట్టుకుడు. ఈమె చేసే పూసులు ఆయనతో మళ్ళీ తప్పకుండా మంచిగా స్నానం చేయించు, నామాలు పెట్టు, బొట్టు పెట్టు, ఫోటోలు ఉన్నాయి మరి. మా మామయ్య
మిర్చి వేసినవా ఇలా?
మనమంటే మస్తు ఇష్టం ఉండే. శ్రద్ధ పుట్టినప్పుడు కూడా బిడ్డ పుట్టిందంటే బిడ్డనేనా కొడుకు కూడా అయిపోదు. మనమడు అంటే చాలా ఇష్టం ఉండే.
కానీ ఈమెను కూడా చాలా ఇష్టం.
ఇష్టమైన కొంచెం వారసు ఉండాలని అంతే.
ఇంత పెద్దగా అయ్యేదాకా కూడా ఎత్తుకును, ఇంత పెద్దగా అయినా కూడా ఆరు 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 సంవత్సరాలు నాకు
ఎత్తుకు చెప్తుంది. తానం చేయించు, తానం చేయించు బట్టలు ఉంటాయి. ఆ బట్టలు కూడా మా మామయ్య నలిచేసాడు. నల్లసేపు తానం చేసి మా మామయ్య ఈమె ఈమె చేయించు, ఆమె బట్టలు పిండేసి మా మామయ్య చేసు పోయినప్పుడు. ఈ మధ్య తాతతో సుఖపడ్డది మావాడే. అదృష్టం ఉండాలి.
తాత అమ్మమ్మ లేదు.
మా అమ్మ ఉండేది. నేను మా అమ్మతో నేను సుఖపడ్డది మా మాకు పోయినప్పుడు అన్న అమ్మ నేను మాట పెట్టినావు చిన్న ఆడవా
ఏం చేస్తున్నా తిను.
నిన్న
శ్రద్ధ పీసులు కదా.
లెగ్ పీసులు తిను, నిన్న ముందు పెట్టి మొత్తం
అవునా?
ఆమె పీసు మనం నేను సమయించదా?
మనల్ని వేయలే. లెగ్ పీస్ కావాలంటే వేసిన, కొన్ని ముక్కలు అయ్యి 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 అన్నది వేసిన.
మాతో పెట్టుకున్నప్పుడు ఒక లెగ్ పీస్ వేసినా కష్టమే, మేము లెగ్ పీస్ తింటే కష్టమవుతుంది. తెలుగు పోతుంది నీకు మిర్చి సూపర్ కారం ఉందిరా.
వాన కొట్టంగా వడదెబ్బ అంటే ఇదే.
అబ్బా చికెన్ ముక్క
వడలు బలి మీద తిన్నాను.
బయమిటిగా ఎంత మంచిగా ఉన్నాయి.
నాకు ఏమో వడలు నాకు ఎక్కువ నచ్చాయి, ఆ టేస్ట్ కొంచెం
కానీ వాళ్ళ మంచిగా కదా.
మంచిగా ఉండొచ్చు కానీ అట్టే ఉంటే ఏడైనా ప్రపంచంలో కానీ
ఈమెకు చట్నీ ఇష్టం. చట్నీ అంటే ఐదు ఆరు వడలు తింటుంది.
ఎన్ని తినమన్నా తింటా.
ఏం చెట్టు మామిడికాయ.
పల్లి చట్నీ.
నా అయిపోతలేదు నాకు ఎందుకు నాకు ఎక్కువ వేసినావు కదా
ఏం ఎక్కువ
ఏదైనా
రొట్టెలు రెండు వచ్చినాయి, పూరీలు రెండు, వడలు మూడు, బజ్జీలు మూడు, ఒకటి ఏంటది
పోలే.
లేకపోతే నాకు పెద్ద పెద్ద పెట్టినావు, పెద్ద పెద్ద పెట్టినావు లేకపోతే సేమ్ కానీ
కోలి ఒకటి. తెచ్చుకుంటాం అట్లే. అదే మూమెంట్ వస్తే గట్ట వస్తుంది, పరిస్థితిని బట్టి మాట్లాడతారు.
వస్తు డాడీ గెలుస్తాటుండే ఇలా.
నన్ను దగ్గర ఇచ్చేటప్పుడు మీరు
నాకు అన్నిటికంటే వడలు మిర్చి బాగా నచ్చింది.
అవి రెండే కదా గోళీలు ఇచ్చేది నూనె.
అరే పూరి నచ్చలేదా? పూరి నూనె కదా కదా.
తిన్నా ఇష్టమే, ఇంకా తిన్నే తిన్నా. అబ్బాయి ఎట్లా తిన్నవే? మొత్తం ముక్కలు ముక్కలు వేసేమైంది. ఏ ముక్క అద్దుకోవాలి, ఏ ముక్క తినాలి.
నన్ను చూడు, నేర్చుకో.
ఏం నేర్చుకోవాలి? పెన్ నమ్ముడా
మాకు అన్న ఇలా మెల్లగా తింటుంది, ఎందుకంటే చికెన్ కాదు నిమ్మలాగా తింటా అని చెప్పి నిమ్మలాగా తింటుంది, ఓడిపోయాను సార్ అని. లేకపోతే తినది.
అట్లా తినొద్దు,
ఒకటిరా.
మనం ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాలి. సూప్ అయిపోయా, ప్లేట్ ఎండిపోయింది, పూరి అయిపోయింది.
మెల్ల మెల్ల తట్టుకుంటా మీకు. నాకు గట్టి పూరి లేచిన మళ్ళా
అవన్నీ చూడలే నేను.
వేసిన
నెక్స్ట్ టైం అట్లా ట్రై చేస్తా అయితే. కొంచెం దాంతో చేయరు అని నేను పెద్ద పెద్ద
జ్వరం వచ్చింది సార్ జరిగా
ఆమె
చేస్తాను, ఓడిపోయాను.
ఉంది ఇది
ఏం లేదు,
ఏమన్నా జ్వరం వచ్చింది జరిగేలా కారం కారం జర తినిపిస్తుంది ఇష్టంగా తింటున్నా. నిన్న మనం తిన్నా బలిమీటికి అన్నా గోల్స్ నేను
నూనెలో వేసినా కానీ చెప్పు, నిద్ర లేచి కూడా తింటుంది.
మీకు నూనె ఇష్టం, డాడీకి నూనె నచ్చింది. బా
బట్టలు కడుతుంది.
మంచిది. దెబ్బ దెబ్బ తిన్నాడు తిన్నాడు నాకు కూడా
నాకు తినకు.
పక్కన పెట్టేస్తారు.
ఓడిపోవాలన్నారా? డాడీ గెలవాలని కదా కన్నా.
నేనే గెలవాలని నేను అనుకుంటే నువ్వేం మొదలు వచ్చినావు?
పూరి తినలే వద్దు, మళ్ళీ వంట చేసుకుంటా.
నాకు అర్థమైంది. మేమేమో ఆకలితున్నాం, మేము వండుకుంటాం, ఈమె వేరు మీద ఏమున్నది, మేము అటు ఇటు తిరుగుతున్నాం బయట గీట తిరుగుకుంటా ఎప్పుడో తిన్నట్టుంది మధ్యలో, అందుకే తినబుద్ధి అవుతలే. లేకపోతే మా లెక్క అయితే ఎందుకు తినని
మామయ్య పెట్టుకుంటుంది ఉత్తప తింటా తింటాను అనుకోవచ్చు. ఇలా మా మామయ్య పెట్టింది అయితే తిన కదా, నైవేద్యం పెట్టింది.
పెట్టినా కూడా జర టైం వచ్చింది కదా, టైం పట్టింది ఆ మధ్యలో తిన్నామేమో
ఆయన కూర్చుంటే పక్క నీకు ఏంటి?
మేము డాడీ ఆడుతున్నప్పుడు ఇట్లే వస్తున్నావు.
తెలియదు.
నాకు పూరి తినబుద్ధి అవుతలేదు.
నువ్వు నేను కొనిచ్చింది కదా, నీకు ఇష్టం కదా, ఇష్టం ఇష్టం కదా.
అయ్యా కూతుర్లు ఒకరి మీద ఒకరు ఫుల్ సపోర్టు. ఎందుకంటారు డాటర్స్ అని ఫాదర్ బాండింగ్ ఎక్కువ ఉంటుంది.
నాకు
మామూలు వీళ్ళకే బయట కూడా అంతే.
అనుకుంటే
ఎందుకంటే బిడ్డల్ని పని చేయాలని మమ్మీలు తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి నచ్చదు. అందుకే.
నేనంటే కూడా ఇష్టం ఉండదు బిడ్డకి, వీడియోలు అంటే చేస్తుంది.
అబ్బా కన్నా వాళ్ళు ఇష్టం చెప్పరా ఇబ్బే
గట్ట కూడా ఉన్నదా?
చెప్పిడ్డ అబద్ధం. ఈరోజు స్కూల్ పోతే వస్తుంది రాగానే మమ్మీ డాడీ వచ్చిందా, నేను డాడీ ఇంట్లో ఉన్నాడా అంటుంది. నా గురించి ఒక్కసారి కూడా అదే.
నీ గురించి నిన్ను ఎట్లా అడుగుతుంది?
నేను లేనప్పుడు అడుగుతా,
నీకు అడుగుతా మరి
అంటే నిన్నే నిన్నాను కదా మమ్మీ, మమ్మీ ఎటు పోయింది అని ఇట్లా అన్నా, ఇట్లా అడగాల
అట్లా అడగాలి బాగా
లేనప్పుడు డాడీని అడుగుతావారా?
అడుగుతుంది.
ఎవరిని అడగా
అయితే భవనప్పుడు
అసలు.
నీళ్ళు ఎంత అయింది, అయిపోయింది.
అయిపోయిందా?
అది కూడా అయిపోయింది.
అయిపోతే ఓడిపోయినట్టే.
మళ్ళీ కూడా అయిపోతే ఓడిపోయినట్టే.
నాది అయిపోయిందని నేనంటే
మళ్ళీ అది అయిపోయిందని నేనండి.
అబ్బా దాడులు కూర్చున్నాయి, బొక్కలు తింటామాయే. అమ్మ కన్నలు ఎక్కువ తింటు
నేను తింటప్పుడు చూపిస్తా
తింటు మరి అయిపోయింది.
అయిపోయింది పోటీ కూడా.
అంటే నలభై నలభై యాభై నిమిషాలు అయిపోయింది.
రెండు ముక్కలతో నడిపోతుంది.
నిమ్మలంగా ఎట్లా నాతో రాదుగా. టేస్ట్ రావాలంటే జర్మన్ బొక్కలు ఉరకాలి, బొక్కలు కొడితే టేస్ట్ మంచిగా వచ్చి తినబుద్ధి అందుకే బొక్కలు ఉరుకుతాయి, ముక్కలు ఉన్నాయి.
అయిపోయింది పోటీ,
అయిపోయిందా? నువ్వు ఓడిపోయినా బట్టి
పోటీ అయిపోయింది అంటున్నా. అది కదరా, బాయ్.
తాగు. లెగ్ పీస్ తినేటప్పుడు
పన్నెండు నుండి నైన్ చూపించావా?
అంతే.
చూపించినండి ఇది.
లెగ్ పీస్ ఒకటే ఉంది కదా, ఇక తిను. అన్నం తిందాం రా, కలిసి అన్నం వేసుకుందాం జరత.
పాప. ఏ ఏ అమ్మ నా
తింటే తిను.
నేను కొంచెం మనం తింటా అంతే.
ఇది ఇక పోటీలో నేనే గెలిచిన, నాదే విజయం, నేనే సాధించిన.
వా
ఏం కాదు,
నాకు ముక్కలు దాడలకు దెబ్బ తిందామన్నా, మళ్ళీ తినంది మింగితేనేమో డైజెషన్ కాదు.
రన్నింగ్ పోటీ పెట్టుకొని కాళ్ళకు దెబ్బ తాకిందంటే ఏమన్నా అసలు పోటీకి రావద్దు కదా. వచ్చినప్పుడు ఓడిపోయిందంటే ఓడిపోయిందంటే అదే ఓడిపోయినాక కారణాలు చెప్పొద్దు.
నువ్వు ఓడిపోలేవా? మస్తారా ఓడిపోలే.
నేను ఓడిపోయినప్పుడు ఏం చెప్పలే గిట్లా
నువ్వు కూడా అన్న మధ్యలో అబ్బా దాడలకు ఉడతలు ఉడతలు అనవా?
అట్లా, కానీ ఓడిపోయినట్టు ఒప్పుకుంటా కదా, కానీ కారణాలు చెప్పా కదా నేను.
మరి ఇప్పుడు అంతే. నేను కూడా ఒప్పుకున్నా, ఓడిపోయినా నేను కూడా ఒప్పుకున్నా కదా. ఇప్పుడు
ఎప్పుడు ఒప్పుకుంది
ఒప్పుకున్నా నేను ఓడిపోయినా. ఏమన్నా
నేను గెలిచిన.
ఒప్పుకుంది.
ఓకే,
ఓకే.
ఓకే అండి.
మా ఊర్లో అయితే బతుకమ్మ చేస్తాం ఇప్పుడు. అయిపోయింది అంటే ఇది అయిపోయినాక కొంతమంది నేను మంగళవారం రోజు చేసిరు ఫస్ట్ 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 చేసిరు, ఇది సెకండ్ రోజు.
పూలు ఉన్నాయో లేవో.
మాదైతే మా ఊర్లో అయితే అమాస రోజు సెకండ్ గాంధీ జయంతి రోజు చేస్తున్నాం.
కొంతమంది నిన్న బతుకమ్మ తీసుకోలేదు.
ఇలా గాంధీ జయంతి మళ్ళా
అసలు గాంధీ జయంతి రోజు అసలు మేకలు పోయేది కదా, కానీ పండగనే
నాన్ వెజ్, కానీ పండుగ తగ్గేదే లేదు అన్నట్టుగా.
కోసిరు అంతగా. ఉత్త పెద్ద పోయిపోదు.
ఎండ పుట్టేప్పుడు పోయారు. సండే వచ్చినా కానీ కొన్నిసార్లు సండే వస్తుంది గాంధీ జయంతి, సండే రోజు వస్తారు మటన్, కానీ పోయారు పోయారు కొందరు.
ఊర్లలో పోయిస్తారు.
ఊళ్ళలో కూడా కొందరు పోయారు. ఏడాడు పోతారు కానీ అట్లా అది ప్రాసెస్.
బాబా మొత్తానికి మంచిగా తిన్నాం. పెద్దల పేర్ల మీద మనమైతే మంచి అన్ని ఐటమ్స్ వండుకొని మంచిగా తిన్నాం. అంతేనా?
ఉన్నప్పుడు ఉన్నాం కానీ లేనప్పుడు ఉంటాం అన్నట్టుగా, ఇంతకుముందు అన్నట్టుగా అట్లా.
కానీ ఓకే అండి, ఇది ఇవాళ పోటీ ఇడ్లీలు తెచ్చుకుందాం అనుకున్నా, ఇడ్లీ చేసుకుందాం అనుకుంటే ఇలా పండుగ కాబట్టి పండుగతోని వెళ్ళిపోయింది. నెక్స్ట్ టైం ఇడ్లీతో ట్రై చేద్దామని అనుకుంటున్నాను నేనైతే. ఓకే,
అసలు ఇల్లుతో చేద్దాం అనుకున్నాం, ఆ అన్నం తెచ్చింది కన్నా.
అన్నం తెచ్చుకుంది, ఇక అన్నం తింటాను జరంతా జర్రంతా తింటాను.
వేసుకోరు
చెప్పు బాయ్ బాయ్ చెప్పు, ఈ చెప్పు.
బాయ్ చెప్పరా.
బాయ్.
మూతి అంతా ఎర్రగా కనబడుతుంది.